చరణ్ అలాగే మంత్రి గారి కూతురు నందిని వాళ్ళిద్దరి పెళ్లి అయితే జరుగుతూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. నాయన తాళిబొట్టు తీసుకొని మాంగళ్యధారణ కానివ్వండి అని చెప్పి అంటారు. ఇక చరణ్ అయితే ఆ తాళిబొట్టు తీసుకొని లేచి నిలబడి ఆ నందిని మెడలో ఇలా కట్టబోతూ ఉంటాడు. ఇంతలో భానుమతి అక్కడికి స్వాతిని తీసుకొని వస్తుంది. ఇక స్వాతిని పెళ్లి కూతురులా రెడీ చేసి అక్కడికి తీసుకొని వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అది వినగానే చరణ్ అయితే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక భానుమతిని చూసి అక్కడ ఉన్న చరణ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అందరూ కూడా ఏంటి ఏమైంది ఈ భానుమతికి, ఈ పెళ్ళిని ఎందుకు ఆపుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న శక్తి అయితే భాను ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, చరణ్ నువ్వు కానివ్వరా అని చెప్పి తాళి కట్టమని శక్తి అంటుంది. దాంతో భానుమతి అయితే స్వాతిని ముందుకు తీసుకుని వచ్చి ఆపండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి భానుమతి అంటుంది. ఇక స్వాతిని పెళ్లి కూతురు డ్రెస్లో చూసి అక్కడ ఉన్న చరణ్, శక్తి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఈ భానుమతికి ఏమైనా పిచ్చి పట్టిందా, పని మనిషిని పెళ్లి కూతురులా రెడీ చేసి తీసుకుని వచ్చిందేంటి, రే పార్థు నువ్వేమైనా నువ్వు వెళ్ళి కనుక్కోరా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పార్థు అయితే వెళ్ళి బసమ్మ ఏంటి ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భానుమతి అయితే జరిగిందంతా చెప్తుంది. ఈ నీచుడు ఒక అమ్మాయిని మోసం చేసి ఇక్కడ ఈ ఇంకొక అమ్మాయి మెడలో తాళి కట్టి ఆ అమ్మాయికి ఉరితాడు వేయాలనుకుంటున్నాడు అని చెప్పి చరణ్ గురించి అంటూ ఉంటుంది. అది వినగానే శక్తికి ఒక్కసారిగా కోపం వచ్చి అందరి ముందు భానుమతి చంప పగలగొడుతుంది. దాంతో భానుమతి అయితే మీరు నా చంప పగలగొట్టినందుకు నాకేం బాధగా లేదు అత్తయ్య, కానీ ఇక్కడ ఒక అమ్మాయి ప్రాణం పోతుంది, అందుకే స్వాతి ప్రాణానికి నీరు పోయాలని అనుకుంటున్నాను. స్వాతిని నమ్మించి మోసం చేసి స్వాతి జీవితాన్ని నాశనం చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్లుగా మంత్రిగారి కూతురు మెడలో తాళి కట్టి ఆ అమ్మాయి జీవితాన్ని కూడా నాశనం చేయాలనుకుంటున్నాడు ఈ దుర్మార్గుడు. మావయ్య మీరైనా చెప్పండి, వాడు అలాంటి దుర్మార్గుడు, స్వాతిని మోసం చేశాడు. ఇప్పుడు స్వాతినే పెళ్లి చేసుకోవాలి మామయ్య, ఎందుకంటే స్వాతి చనిపోబోతూ ఉంటే నేనే వెళ్ళి కాపాడాను. ఇప్పుడు మీరే న్యాయం చెప్పండి మామయ్య, ఆ అమ్మాయి జీవితం నాశనం చేసే కన్నా ఈ స్వాతి జీవితాన్ని బ్రతికించడం బెటరే కదా, మీరే చెప్పండి మామయ్య. ఆ పెళ్ళి ఆపి స్వాతితో చరణ్ చరణ్ చేత తాళి కట్టేలా చెయ్యండి మామయ్య అంటూ భానుమతి అందరి ముందు నిజం చెప్పేస్తుంది. అది వినగానే అక్కడ ఉన్న పార్థు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. Please subscribe our channel.